అయ్యా నమస్కారం సార్, సీన్ గారు, నేను బలరాం మాస్టర్ గారిని.
చెప్పండి మేసర్.
ఏంటి సార్ ఇది? మాకు మేము ఏరుకోరు తెచ్చుకుంటే, ప్రభుత్వం తెచ్చుకుంటే మాకు గొప్ప బహుమతి, గొప్ప గిఫ్ట్గా ఇస్తున్నారు సార్ మీరు నాయకులు.
ఏ డేట్ అయింది?
ఏంటి సార్ ఈరోజు తారీఖు ఎంత సార్? 4వ తారీఖు అండి. అన్ని డిపార్ట్మెంట్లకి జీతాలు వేసేసి టీచర్ డిపార్ట్మెంట్కి ఎందుకంటే మేము ఏంటంటే తప్పు చేసామండి మీ పట్ల చెప్పండి, మీ ప్రభుత్వం పట్ల. ఇప్పుడు మీ ప్రభుత్వం పట్ల మేము ఏం తప్పు చేసాం? మిమ్మల్ని మేము అత్యధిక మెజార్టీ మిమ్మల్ని గెలిపించడం మా తప్ప?
ఎందుకు ఎవరన్నా తప్పు?
మరి ఏదండి అన్ని డిపార్ట్మెంట్కి జీతాలు వేసేసి టీచర్ డిపార్ట్మెంట్ ఇవ్వడానికి కారణం ఏంటి?
ఎన్ని నెలలు పెట్టేయలేదు?
ఎన్ని నెలలు కాదు సారు, ఈ నెల వేయలేదండి. అన్ని డిపార్ట్మెంట్కి 1వ తారీఖు వేసి టీచర్కి వేయకపోవడానికి, ఓన్లీ టీచర్ డిపార్ట్మెంట్ వేయకపోవడానికి కారణం ఏంటి అంటున్నాను.
ఈ నెల 4 ఫస్ట్కి వేయాలా? ఇంక ఇప్పుడు వరకు వేయలేదు.
ఫస్ట్ అన్ని డిపార్ట్మెంట్కి వేస్తారు సార్ శ్రీని గారు.
అన్నిటికి వేస్తే మీకు పర్లేదు.
మా ఓన్లీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టీచర్ మీద ఎందుకు అంత కక్ష ఏంటి? అసలు కారణం ఏంటి అంటే మిమ్మల్ని ఏరుకోరి తెచ్చుకున్నందుకు మాకు ఇదా గిఫ్టా?
స్టేట్
స్టేట్ మొత్తం
అడుగుతాను, మామూలుగా అడుగుతాను,
దయచేసి కొద్దిగా మరి మరి మన ఉప ముఖ్యమంత్రి గారు మన మీటింగ్ లో చెప్పారు, టీచర్ని గౌరవిస్తేనే మనకు సమాజం బాగుపడుతుంది, టీచర్కి మంచి జీతాలు ఉండాలి, ఫస్ట్ జీతాలు రావాలని చెప్పేసి మన మీటింగ్ లో చెప్పారు.
చెప్తాను నేను. నేను పార్టీ ఆఫీస్కి
కొద్దిగా అది చెప్పండి సార్, వీలుంటే పవన్ కళ్యాణ్తో మాట్లాడండి సార్, పర్వాలేదు అయ్యా, మాట్లాడండి సార్, మాట్లాడండి సార్. చాలా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు ఉపాధ్యాయులు అందరూ. అయ్యా నమస్కారం సార్, సీన్ గారు, నేను బలరాం మాస్టర్ గారిని.
చెప్పండి మేసర్.
ఏంటి సార్ ఇది? మాకు మేము ఏరుకోరు తెచ్చుకుంటే, ప్రభుత్వం తెచ్చుకుంటే మాకు గొప్ప బహుమతి, గొప్ప గిఫ్ట్గా ఇస్తున్నారు సార్ మీరు నాయకులు.
ఏ డేట్ అయింది?
ఏంటి సార్ ఈరోజు తారీఖు ఎంత సార్? 4వ తారీఖు అండి. అన్ని డిపార్ట్మెంట్లకి జీతాలు వేసేసి టీచర్ డిపార్ట్మెంట్కి ఎందుకంటే మేము ఏంటంటే తప్పు చేసామండి మీ పట్ల చెప్పండి, మీ ప్రభుత్వం పట్ల. ఇప్పుడు మీ ప్రభుత్వం పట్ల మేము ఏం తప్పు చేసాం? మిమ్మల్ని మేము అత్యధిక మెజార్టీ మిమ్మల్ని గెలిపించడం మా తప్ప?
ఎందుకు ఎవరన్నా తప్పు?
మరి ఏదండి అన్ని డిపార్ట్మెంట్కి జీతాలు వేసేసి టీచర్ డిపార్ట్మెంట్ ఇవ్వడానికి కారణం ఏంటి?
ఎన్ని నెలలు పెట్టేయలేదు?
ఎన్ని నెలలు కాదు సారు, ఈ నెల వేయలేదండి. అన్ని డిపార్ట్మెంట్కి 1వ తారీఖు వేసి టీచర్కి వేయకపోవడానికి, ఓన్లీ టీచర్ డిపార్ట్మెంట్ వేయకపోవడానికి కారణం ఏంటి అంటున్నాను.
ఈ నెల 4 ఫస్ట్కి వేయాలా? ఇంక ఇప్పుడు వరకు వేయలేదు.
ఫస్ట్ అన్ని డిపార్ట్మెంట్కి వేస్తారు సార్ శ్రీని గారు.
అన్నిటికి వేస్తే మీకు పర్లేదు.
మా ఓన్లీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ టీచర్ మీద ఎందుకు అంత కక్ష ఏంటి? అసలు కారణం ఏంటి అంటే మిమ్మల్ని ఏరుకోరి తెచ్చుకున్నందుకు మాకు ఇదా గిఫ్టా?
స్టేట్
స్టేట్ మొత్తం
స్టేట్
చేసి కొద్దిగా మరి మరి మన ఉప ముఖ్యమంత్రి గారు మన మీటింగ్ లో చెప్పారు, టీచర్ని గౌరవిస్తేనే మనకి సమాజం బాగుపడుతుంది, టీచర్కి మంచి జీతాలు ఉండాలి, ఫస్ట్ జీతాలు రావాలని చెప్పేసి మన మీటింగ్ లో చెప్పారు.
మామూలుగా అడుగుతాను, చెప్తాను నేను పార్టీ ఆఫీస్కి
కొద్దిగా అది చెప్పండి సార్, వీలుంటే పవన్ కళ్యాణ్తో మాట్లాడండి సార్, పర్వాలేదు అయ్యా, మాట్లాడండి సార్, మాట్లాడండి సార్. చాలా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు ఉపాధ్యాయులు అందరూ.